మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిందో నిజాయితీగా నిబద్ధతతోటి ఎక్కడ కూడా పొరపాటు లేకుండా పారదర్శకంగా చేయాల్సిన కార్యక్రమాన్ని మీరందరూ కూడా పాల్గొని ఒక సేవా భావంతో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది కాకినాడ జిల్లాలో రోజున వెయ్యి అరవై రేషన్ షాపులు మనం ప్రారంభించుకున్నాం ఆ వెయ్యి అరవై షాపుల్లో ఈరోజు మొట్టమొదటిది మనం ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకి అందించాలని చేసిన ప్రయత్నంలో నానాజీ గారి నియోజకవర్గంలో చేయడం మనకు అదృష్టంగా భావిస్తున్నాం డెబ్బై ఒక్క వేల నూట ముప్పై కుటుంబాలు ఆ విధంగా ఉన్నాయి మనకి ఈ జిల్లాలో ఉదయం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఫేర్ ప్రైస్ షాపులు మనం ఒకేసారి ఒకే సమయానికి ప్రారంభించుకుని మరొకసారి ప్రజలకు అంకిత భావంతో పనిచేయడానికి మాకు ఒక అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా మా పౌరసరాల సహకరించి మా అధికార యంత్రాంగా నుంచి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ విషయం ఎందుకు ప్రస్తావిస్తున్నా అంటే మేము తీసుకున్న నిర్ణయం సామాన్యుల నిర్ణయం కాదు గతంలో ప్రతి సందులోనూ ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలోనూ దశాబ్దాల కాలంగా ఒక వ్యవస్థ ఏర్పడింది రేషన్ షాపులు అనేది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఆ అద్భుతమైన కార్యక్రమం చేయాలని నిర్ణయించుకొని ఎక్కడైతే కార్డుదారులు ఉన్నారో ఆ కార్డుదారులకి సరుకులు అందించే విధంగా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు మళ్ళీ మధ్యాహ్నం నాలుగింటి నుంచి ఎనిమిది వరకు ఆదివారాలతోటి పంటలతో సంబంధం లేకుండా తలుపులు తెచ్చిపెట్టి సేవా కార్యక్రమాలు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి తీసుకునే నిర్ణయం అటువంటి వ్యవస్థని వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఆలోచన మేరకు ప్రజలకి ఉపయోగపడుతుంది మభ్యపెట్టి తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు పదహారు వందల అంటే యాభై కోట్ల రూపాయలతోటి వాళ్ళు కొని ప్రతి నెల వీధి చివరికి వచ్చి గంట సేపు రెండు గంటల సేపు ఉండి వెళ్ళిపోయేవాళ్ళు మూడు షాపులకు ఒక వ్యాన్ ఇచ్చారు ఆ షాపుల దగ్గర తీసుకున్న సరుకు ఎక్కడ పోతుందో కూడా ఎవరికి తెలియదు ఎంతమందికి అందించారనేది ప్రజలకి తెలియకన జరిగిపోయేది అవినీతి ఏ స్థాయిలో గెలిపోయిందంటే కొన్ని ప్రాంతాల్లో మేము వ్యాన్లు చెక్ చేస్తున్నప్పుడు నాలుగైదు నెలల నుంచి వ్యాన్లు కనీసం బయటికి కూడా రాలేదు కానీ సరుకు మాత్రం మేము డెలివరీ చేసామని నమోదు చేసేవాళ్ళు దీనిపైన లోతుగా అధ్యయనం చేసి సాంకేతికంగా సమాచారం తెప్పించుకొని ఇంకొక ఆశ్చర్యమైన విషయం చెప్తా మీకు ఇప్పుడు ఉదయం నుంచి మేము ఆర్డర్ చేస్తాం కమిషనర్ గారు ఇప్పుడు నాకు చెప్పారు ఇప్పటివరకు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై షాపుల్లో ఎనిమిది లక్షల పదిహేను వేల కుటుంబాలకి రేషన్ ఆల్రెడీ మేము ఈ నాలుగు గంటల్లో అందించగలిగాం గతంలో ఈ వ్యాన్లు మేమే సాయంత్రానికి చూసి ఆశ్చర్యపోయేవాళ్ళం మొదటి రోజే తొంభై మూడు శాతం పూర్తి చేసామని చెప్పి మాకు లెక్కలు మందులు చేసేవాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఎవరికి ఇంటింటి డెలివరీ చేశారు చెప్పండి ఎంతమంది ఇంటి వద్దకు వచ్చి వాళ్ళు నిజంగానే సరుకులు అందించగలిగారు ఇంటింటికి వచ్చి సరుకులు అందిస్తామని ఎన్నికలప్పుడు వైసీపీ ప్రభుత్వం చేసిన వాగ్దానాన్ని కావాలని ప్రజల్ని మోసం చేసే విధంగా వాళ్ళు నడిపించారు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చేసిన ఈ పండుగ వాతావరణంలోని కార్యక్రమం మీకోసం ఒక మార్పు కోసం ఈ షాపులు మీకోసం భవిష్యత్తులో కూడా ఈ విధంగా ఇంకా పటిష్టం చేసేటట్టు కిషోర్ లాంటి యువకులకి ఆదాయం పెంచే విధంగా మేము ఆలోచిస్తున్నాం ఖచ్చితంగా ఈ మినీ మాల్స్గా వీటిని మార్చాలని కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కొన్ని సరుకులు విధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మొట్టమొదటిసారి ఉచితంగా ఇస్తున్నాం మనం బియ్యం వాటితో పాటు మన ముఖ్యమంత్రి గారి ఆలోచనతోటి మెరుగైన ఆరోగ్యం తీసుకురావాలంటే కేవలం బియ్యం ఒకటే కాదు ఇతర సరుకులు కూడా ఇమ్మని చెప్పారు దానికి అనుగుణంగా రాగులు సజ్జలు ఇతరులకు తీసుకొచ్చి అందించే విధంగా మీ ఆరోగ్యం మరింత పటిష్టంగా బాగా ఉండే విధంగా ఒక కార్యాచరణ రాబోయే రోజులు చేపట్టబోతున్నాం ఈ డీలర్లు కూడా నేను మిమ్మల్ని కోరుతున్నాను డీలర్లు కూడా మీకు గతంలో అగౌరవపరిచారు మిమ్మల్ని మోసం చేశారు ఇబ్బంది పెట్టారు మీ కమిషన్ కమిషన్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు మీకు అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున మార్పు తీసుకొచ్చి ధైర్యంగా ఒక అద్భుతమైన అవకాశం మీకు కల్పించాం నిలబడండి మీరు ప్రభుత్వం పక్షాన నిలబడండి ప్రజలకి మీరు మరి మెరుగైన మెరుగైన సేవలు అందించండి ఎవరైనా సరే సామాన్యుడు వచ్చి మీకు సమస్య ఉందంటే మీకు ఆ పోస్టర్ మీద ఒక క్యూఆర్ కోడ్ కూడా పెట్టాం ఆ క్యూఆర్ కోడ్ని మేము స్కాన్ చేసుకుని మీకు ఇబ్బంది ఏంటో మీరు ఎవరైతే వినోదారులు వస్తారో వాళ్ళు చెప్తే కమిషనర్ గారికి ఇమీడియట్గా సమాచారం వచ్చి స్థానికంగా ఉన్న జాయింట్ కలెక్టర్ గారికి మా డిఎస్ఓకి మా తహసీల్దార్ గారికి వాళ్ళకి పంపించి ఆ విషయం ఆ సమస్య పరిష్కారం చేసే విధంగా మేము ముందు అడుగులు వేస్తాం ఒక ఆలోచిత చేస్తున్న కార్యక్రమం ఇది ఆషామాషిగా కాదు మేము చేస్తున్న కార్యక్రమం ఒక మార్పు తీసుకురావాలని ప్రజల్లో ప్రభుత్వంలో మేము పనిచేసే విధానంలో ఏం చేసినా కూడా అంతిమంగా సమాజానికి ఉపయోగపడాలని పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను ఒకే ఆలోచనతో ముందుకెళ్తున్నాం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో స్థానికంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న సూచనలు పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్న సలహాలతో ఒక అద్భుతమైన కార్యక్రమం ఈరోజు ప్రజలకు అంకిత భావంతో తీసుకెళ్లగలిగే అవకాశం మాకు కల్పించారు నిజాయితీగా చేస్తాం ఖచ్చితంగా పారదర్శకంగా చేస్తాం అవినీతి లేకుండా ఎవరికైతే చేరాలో ఈ సరుకులు వారికే చేరే విధంగా ఈ కార్యాచరణ ముందుకు తీసుకెళ్తాను నిజంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎందుకంటే మీకు తెలుసు గతంలో ఏ విధంగా ఇటువంటి వ్యవస్థల్ని చక్కగా జరుగుతున్న వ్యవస్థల్ని కావాలనే వాళ్ళు పక్కదారి పట్టించి కొత్తగా ఇంకో వ్యవస్థ తీసుకొచ్చి ఐదు సంవత్సరాలు నడిపించారు ఏమన్నా ప్రశ్నిస్తే వాళ్ళు అగౌరవపరుస్తూ మాట్లాడే పరిస్థితులు ఎంతో మంది మహిళలు నన్ను చెప్పారు ఈ మ్యాన్ల గురించి ప్రత్యేకంగా చాలా మంది మహిళలు పాపం ఆవేదన తోటి ఎప్పుడు వస్తారో తెలీదు సైరన్ ఎక్కడ వేస్తారో తెలీదు ఈ సందు కాదు ఆ సందు అంటారు అక్కడికి ఏ సమయం వస్తారు కూడా మాకు తెలియదు నాకు నానాజీ గారు చెప్పినప్పుడు చెప్పినట్టు ఖచ్చితంగా మధ్యాహ్నమే ఒంటి గంటకో రెండింటికి వచ్చేవాళ్ళు కొద్దిసేపు కూర్చొని వెళ్ళిపోయేవాళ్ళు పాప మహిళలు వెళ్ళి మళ్ళీ రేషన్ గురించి అడిగితే చాలాసేపు వెయిట్ చేసి వెళ్ళిపోయామా ఇంకా లేదు ఇంక రేషన్ చెప్పేవాళ్ళు అసలు అక్కడ ఉన్న సరుకు ఎక్కడ పోయిందో కూడా ఎవరు తెలిసేది కాదు దాన్ని మేము అధిగమించి మా బఫర్ స్టాక్ గోడౌన్లో కానివ్వండి మా మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్లో కానివ్వండి అంతిమంగా డీలర్ల దగ్గర కానివ్వండి మేము కెమెరాలు ఏర్పాటు చేసుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా టెక్నాలజీని ఉపయోగించుకొని యాప్ల ద్వారా ప్రతి గంటకి మీకు ఏ విధంగా పెన్షన్ ఇస్తున్నామో రాష్ట్ర ప్రభుత్వాన్ని నుంచి ఒకే ఒక రోజున అరవై ఎనిమిది లక్షల మందికి మేము పెన్షన్లు ఇస్తున్నాం అటువంటి కార్యక్రమం ఈ రేషన్ షాపుల ద్వారా కూడా అద్భుతంగా చేయాలని నిర్ణయం తీసుకుని సాంకేతికంగా ఏ రాష్ట్రం కూడా చేయని విధంగా మన ఆంధ్రప్రదేశ్ చాలా గర్వంగా చేస్తోంది పెద్దలు ఇంకా సూచించారు రైతులకు ఏ విధంగా మేము ధాన్యం కొనుగోలు చేసామనేది మీకు గుర్తు ఉండాలి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతాంగాన్ని మోసం చేసి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసింది బకాయిలుగా పెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు ఎవరు అడగలేని పరిస్థితి ఆరు నెలలు తొమ్మిది నెలలు వాళ్ళు వేచి చూసే పాపం డబ్బుల కోసం కష్టపడిన ధాన్యం గురించి కానీ మన ప్రభుత్వం కూట ప్రభుత్వం రాగానే నెల రోజుల్లోనే ఆ పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు మనం చెల్లించాం రైతులకి ఇచ్చాం అదే కాదు ఈరోజు భారతదేశంలో అందరూ కూడా మనం ఏ పెరుగు చూస్తున్నారంటే పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల లోపే ఆ రైతుల ఖాతాలోకి దాదాపు ఎనిమిది లక్షల రైతులకి మనం అద్భుతంగా వాళ్ళ నిధులు వాళ్ళ అకౌంట్లోని వాళ్ళు పడేటట్టు మనం చేసాం ఎంతో మంది రైతులు వచ్చి చాలా ఆప్యాయంగా అభిమానించి చెప్పేవాళ్ళు మేము మిల్లికి ధాన్యం ఇచ్చి ఇంటికి తిరిగి వచ్చే లోపే మా ఖాతాలో డబ్బులు పడిపోయినాయి ఐదు గంటల్లోనే ఆరు గంటల్లోనే ఆ విధంగా చాలా పారదర్శకంగా చేస్తున్నాం ఏ కార్యక్రమం చేసినా నిజాయితీగా చేస్తాం అయితే మన రవి మాసంలో వర్షాకాలంలో కొంచెం హడావిడిగా ప్రతి గింజకు అనుకున్న దానికన్నా మేము ఎక్కువ ధాన్యం కొనుగోలు చేసాం ఆ నిధులు ఎక్కడ పొరపాటు జరగదు తప్పకుండా రాబోయే రోజుల్లో వారం రోజులు లోపే వాళ్ళందరికీ రైతులకు అందించే విధంగా ఏర్పాట్లు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు తప్పకుండా చేస్తాం మనకి కాకినాడ జిల్లాలో సహకరించిన ప్రతి అధికారి మీరందరూ కూడా ఆలోచించుకోవాలి ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా మనం రాజకీయ నాయకులుగా పార్టీల పరంగా కలిసి కూటమిలో మనం ముందుకెళ్తున్నప్పుడు అధికార యంత్రాంగం కూడా మరి సహకరించాలి వాళ్ళు కూడా మనతో పాటు నడిచినప్పుడు మనం కూడా వాళ్ళకి అండగా నిలబడి ఈ కార్యక్రమం విజయవంతం జరిగేటట్టు మీరందరూ కూడా కృషి చేయాలి నానాజీ గారికి ఉన్న అనుభవం అనుభవం మీ అందరికీ తెలుసు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఆయనకి ఎప్పుడు కూడా నిరంతరం ప్రజల్లోనే ప్రజల కోసమే చేసే వ్యక్తి అటువంటి నాయకత్వంలో కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని ఇంకా ముందుకు మన అభివృద్ధిలో తీసుకెళ్ళాలి సంక్షేమంలో ఆల్రెడీ తీసుకెళ్తున్నాం సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయాలి కాకినాడ పోర్టుని ఖచ్చితంగా ఎవరు ఊహించని విధంగా ఒక అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమాలు వచ్చే రెండు సంవత్సరాల లోపే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆలోచనతోటి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం పవన్ కళ్యాణ్ గారు కోరింది ఒకటే ఏ కార్యక్రమం చేసినా కూడా మన ప్రజల కోసం చేయాలి నిండు మనస్తో చేయాలి అంతేగాని ఏదో మొక్కు కార్యక్రమం చేస్తే మాత్రం ఇబ్బంది పడతాం అనేది ఆయన ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు ఆ మాటను నేను ఈ రోజున మన డీలర్లందరికీ గుర్తు చేస్తున్నాను మీరు దయచేసి మీ మనసు పెట్టి పనిచేయండి పదిహేను రోజులు నిరంతరంగా ప్రజలందరికీ ఈ సేవా కార్యక్రమాన్ని భావించి మీరు అందించండి ఖచ్చితంగా ఒక మార్పు మనం చేసి చూపిద్దాం ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై షాపుల్లో మనం ఈ పండగ వాతావరణంలో చేసుకుంటామంటే ప్రతి నియోజకవర్గంలో కూడా గౌరవ శాసనసభ్యులు మంత్రులు శాసన మండలి సభ్యులు పార్లమెంట్ సభ్యులు డెపిటీసీలు చైర్పర్సన్లు అందరూ కూడా కలిసికట్టుగా ఈ రోజు ఒక గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్నారు మనస్ఫూర్తిగా ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదే విధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారికి మనం అందరం కూడా కృతజ్ఞతతోటి ఇటువంటి కార్యక్రమం ఇటువంటి అవకాశం మనకు కల్పించినందుకు మరొకసారి ఈ వ్యవస్థ నిలబెట్టినందుకు మనం చేసే కార్యక్రమాన్ని అంతిమంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం తీసుకెళ్ళడానికి ఒక అద్భుతమైన వేదిక మనకు కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు కూడా ఎంతో అభిమానంగా వచ్చారు ఈ కార్యక్రమానికి మీరందరూ అందరూ కూడా అర్థం చేసుకొని ప్రభుత్వ కార్యక్రమాల గురించి ప్రభుత్వ పథకాల గురించి సమాచారం తెప్పించుకుని కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో మనం ఎన్ని కార్యక్రమాలు చేసామో మీరు ప్రజలకు చెప్పాలి ఒక పెన్షన్లే కాదు పెన్షన్లతో పాటు రైతులను ఆదుకున్నాం పాటు మనం ఈరోజు రేషన్ షాపుల ద్వారా ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాలు చేసుకోగలుగుతున్నాం దీపం పథకం ద్వారా ఆల్రెడీ మనం రెండు సిలిండర్లు ఇచ్చాం ఉచితంగా రాబోయే రోజుల్లో ఇంకో సిలిండర్ కూడా ఇవ్వబోతున్నాం సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు గ్యాస్ సిలిండర్ ప్రతి మహిళకి మొట్టమొదటి విడతలో నేనే ఆశ్చర్యపోయాను కోటి మందికి ఇచ్చాం మనం రాష్ట్రంలో ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించాం దానికి ఆ విధంగా కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం ఏ కార్యక్రమం చేసినా ఒకే ఆలోచన మనం చేసే ప్రతి పని మన ప్రజల కోసం మన సమాజం కోసం మన రాష్ట్రం కోసం అంతిమంగా మన రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టిన ఈ ఐదు సంవత్సరాల నుంచి బయటికి తీసుకొచ్చి కొత్త వెలుగు నింపే విధంగా మనం ముందుకు వెళ్దాం మీరందరూ కూడా జన సైనికులుగా వీర మహిళలుగా తెలుగుదేశం పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా భారతీయ జనతా పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా మీరందరూ కూడా ఒక బాధ్యత తీసుకోండి మనం చేస్తున్న ప్రతి కార్యక్రమంలో ఈ విధంగానే మీరు పాల్గొని ఈ సమాచారాన్ని ప్రజలకు చేరే విధంగా ఈ పథకం సక్రమంగా జరుగుతుందా లేదా అని పర్యవేక్షణ చేసే విధంగా మీరు నిలబడండి అప్పుడు మనం మార్పు తీసుకురావద్దాం సమాజంలో అని కోరుకుంటూ మరొకసారి మా కమిషనర్ గారికి అదేవిధంగా అధికార యంత్రాంగానికి కలెక్టర్ గారికి జేసీ గారికి ఇక్కడ విచ్చేసిన పోలీస్ సిబ్బందికి మన మన రాజకీయ పార్టీలో ఉన్న మన కూటమిలో ఉన్న మన నాయకులందరికీ మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరించుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు నానాజీ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ చర్యలు తీసుకుంటున్నాను హింద్